ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel మంచి ఐటెంతో ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది ఇష్టపడతారు రొయ్యలు టమాటాల కర్రీ. రొయ్యలు అంటే ఎండి రొయ్యలండి, వెండి చిన్న రొయ్య అండి, రొయ్య పొట్టు. రొయ్యలు అంటే రొయ్యలు కాదు, రొయ్య పొట్టు టమాటా కర్రీ అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది ఈ కర్రీ. చాలా తక్కువ ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయే కర్రీ అండి, సూపర్ ఉంటుంది. దాన్ని తయారు చేసే విధానం, దాంట్లో కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు మనం బాండి పెట్టుకొని బాండి పెట్టుకొని రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఈ గంటతో ఇదిగోండి రెండు గంటలు. మీరు కర్రీ ఎంత కోసుకుంటారో, టమాటాలు ఎంత కోసుకుంటారో అంతే ఆయిల్ పోసుకోండి. నేను అర కేజీ టమాటాలు కాబట్టి, రొయ్యలు ఉన్నాయి కాబట్టి పావు కిలో రొయ్యలు తీసుకున్నా, రొయ్య పొట్టు తీసుకున్నా, అందుకనే ఎక్కువ ఆయిల్ పోసుకుంటున్నా. రెండు గంటలు ఆయిల్ పోస్తానికి ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం రొయ్యలు శుభ్రం కడుక్కున్నాం. కడిగే విధానం కూడా చూపిస్తాను అండి. ఇగోండి రొయ్య పొట్టు. ఈ రొయ్య పొట్టు మనం ఒక పావు గంట ముందు కూర చేసుకుంటాం అనగా ఒక పావు గంట ముందు నానేసుకోవాలండి. ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఈ తోకలు ఏకలు శుభ్రంగా, రొయ్య పొట్టు ఇది శుభ్రంగా ఈ తోకలు ఏకలు తీసుకొని శుభ్రంగా ఒక పావు గంట నానేసుకుని ఉసుకుంటుందండి. బాగా కడుక్కోవాలండి, బాగా కడుక్కోవాలి. ఉసుకుంటుంది, తినేటప్పుడు ఉసుక తగిలిద్ది. తగలకుండా ఇట్లా శుభ్రంగా ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా ఇట్లా అనాలి, పిసకడం కాదండి, ఇలా ఇలా కడుక్కోవాలి. కడిగే విధానం కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తున్నా, సపరేట్ వీడియో చేయకుండా దీంట్లోనే చూపిస్తున్నా. చాలా తక్కువ ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయింది రొయ్య పొట్టు టమాటా అండి. చాలా బాగుంటుంది ఈ రొయ్య పొట్టు. చూడండి, ఇదిగోండి రొయ్య పొట్టు. ఇదంతా ఇట్లా శుభ్రం కడుక్కోవాలి. ఇట్లా కడుక్కొని వాటర్ అంతా తీసేసుకొని మళ్ళీ మంచి నీళ్ళు పో మళ్ళీ మంచి వాటర్ పోసుకొని కడుక్కోవాలి. ఓకేనా?
ఈ రొయ్యలు శుభ్రం కడుక్కున్నాక ఇలా వాటర్లో అంతా తీసేసుకొని వాటర్ లేకుండా వేసుకోవాలండి. వాటర్ లేకుండా నీట్గా వేసుకోవాలి రొయ్య పొట్టు ఇట్లాగా.
ఇట్లా రొయ్య రొయ్యల మొత్తం వేసుకున్నాక రొయ్య పొట్టు మొత్తం వేసుకోవాలండి. ఇదంతా ఒక పావు కిలో అండి. మీకు కావాలంటే యాభై గ్రాములు వేసుకోవచ్చు. ఫస్ట్ ట్రై చేసేవాళ్ళు ఒక యాభై గ్రాములు, లేకపోతే వంద గ్రాములు. ఇది మాత్రం నేను బాగొచ్చు కాబట్టి పావు కిలో రొయ్య పొట్టు వేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఆయిల్ వేయించుకోవాలండి. ఈ నీసు వాసన అంతా పోయేటట్టుగా ఆయిల్లో శుభ్రంగా వేయించుకోవాలి మనం. చూడండి, చక్కగా మనకి ఎర్రగా ఏగిపోయాయండి. ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలండి. ఇట్లా రొయ్యలు ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలి. అవసరమైతే ఇప్పుడు ఏగిపోయినాయి కండి, కావాలి అనుకుంటే పక్క తీసి పెట్టుకోవచ్చండి. ఇవి పక్కకు ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ తాలింపు వేసుకోవచ్చు. కానీ నేను అలా చేయనండి. ఇట్లాగే ఉంచేసి మనం టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ వేస్తాను. చాలా బాగుంటుందండి ఇలా. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇదిగోండి అర కేజీ టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయలు ఐదు పచ్చిమిరకాయలు, ఇవి మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. అంటే ఉల్లిపాయలు మనం రొయ్యల పొట్టు తీసుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు తాలింపు వేసుకొని తర్వాత అయినా టమాటాలు వేసుకోవచ్చు. నేను అలా చేయనండి, ఇలా చేస్తా. ఇలా ఉంటే బాగుంటుంది. ఈ రొయ్యలు కూడా దీంట్లో మెత్తబడిపోతాయి, చాలా బాగుంటుంది అసలుకి.
నాకు ఇలాగే ఇష్టం, ఇలాగే చేస్తా. యాడి పోయి రొయ్య కూడా ఉంటుంది, చూపిస్తా రొయ్య కూడా. ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా పైకి వచ్చేటట్టుగా బాగా ఉడకనిచ్చుకుందాం. ఈ టమాటాలు మొత్తం మగ్గిపోవాలి. చూడండి కొంచెం మగ్గిపోయింది కదా. కొంచెం మగ్గిపోయినాక ఉప్పు వేసుకోవాలండి మనం తగినంత ఉప్పు. నేను ఒక పెద్ద స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా పసుపు ఉప్పు కూడా బాగా కరిగిపోయి మగ్గిపోవాలి. పసుపు ఉప్పు మగ్గిపోవాలి. బాగుంటుందండి టమాటా రొయ్య రొయ్య పొట్టు చాలా బాగుంటుంది అసలుకి. కర్రీ మాత్రం సూపర్ అండి, తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం ఎక్కువ మసాలా కూడా వేయకుండా తక్కువ ఐటమ్స్తోనే చక్కగా రెడీ అయిపోయే రొయ్యలు టమాటా కర్రీ మగ్గనిచ్చుకుందాం. చక్కగా మనకు టమాటాలు కూడా మగ్గిపోయాయండి. చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి. కంపల్సరీగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గుతున్నప్పుడు కలుపుకొని చక్కగా కొంచెం జీలకర్ర ఫస్ట్లోనే వేసుకోవచ్చండి జీలకర్ర, కాకపోతే నేను ఫస్ట్ వేయలేదు, నేను ఇప్పుడు వేసుకుంటాను, మీ ఇష్టం. ఇది ఒక స్పూను జీలకర్ర, ధనియాల పొడి ఒక స్పూను. బాగుంటుందండి మసాలా వేసుకుంటే. లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాం కదా, కొంచెంసేపు మగ్గనిచ్చాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకి ఇట్లా పట్టేటట్టుగా మగ్గనిచ్చుకుందాం కొంచెంసేపు. చూడండి చక్కగా మనం మసాలా కూడా వేసుకున్నాం కదా, చక్కగా మగ్గిపోయిందండి. మసాలా కూడా పట్టేసింది. కర్రీ చూడండి ఎంత చక్కగా రొయ్య కూడా చక్కగా పడుతుంది మనకండి. ఎంత బాగుందంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అద్దరిపోద్దండి. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇదిగోండి కర్రీ ఉడికింది కదా. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం అండి, ఇంక అయిపోయిందండి. కారం వేసేసుకుంటే అయిపోయింది. కారం వచ్చేసి స్పూన్ ఉన్నారండి. మీరు మంటగా కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ, మేము కూడా మోయనంగా తింటాం కాబట్టి స్పూన్ ఉన్నారా. ఇదిగోండి స్పూన్ ఉన్నర కారం వేసేసాంగా, బాగా కలుపుకోవాలండి. వాటర్ కావాలన్న వాళ్ళు వాటర్ పోసుకోవచ్చండి. కొంచెం చింతపండు పులుపు చింతపండు పులుసు పులుసుకొని వేసుకోవచ్చు. నేను కూడా కొంచెం వాటర్ వేస్తా, అన్నంలో కలవాలి కదండి, అందుకని కొంచెం వాటర్ వేస్తా. కొంచెం చింతపండు వేసుకొని పులుపు కొంచెం టేస్ట్ సూపర్ ఉంటుందండి. కొంచెం చింతపండు ఎప్పుడైనా తగిలితే నీసుకి సూపర్ ఉంటుందండి. అందుకని కొంచెం చింతపండు నానేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటే సూపర్ ఉంటుందండి. దేనికైనా కాంబినేషన్ అండి రొయ్య పొట్టు టమాటా కర్రీ సూపర్గా ఉంటుందండి. తక్కువ ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా అయిపోయిందండి, ఇంక అయిపోయేసేసింది. కొంచెం వాటర్ పోసుకున్నాం అంటే కొంచెం మగ్గిందంటే అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా అసలు, చూడండి దగ్గరికి రండి ఎంత బాగుందో, సూపర్ కదండి. చాలా అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్.
చక్కగా కారం కూడా వేసుకున్నాం కదా, మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ కారం కూడా ఇలాగైనా తినేసేయచ్చండి. చూడండి, ఇలా కూడా మనం తినేసేయచ్చు, ఇంతే వేసుకొని తినేయచ్చు. కాకపోతే కొంచెం పులుసు వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. టేస్ట్ కోసం కొంచెం పులుసు వేసుకుందామండి మనం. టేస్ట్ కోసం ఇదిగోండి చింతపండు పులుపు కొంచెం లైట్గా చూడండి, చింతపండు పులుపు వేసుకున్నాం కదా. కొంచెం వాటర్ దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలండి, ఐదు ఐదు నిమిషాలు ఉడకనిట్టుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సూపర్ అండి. తొందరగా రెడీ అయిపోయిన టమాటా రొయ్య పొట్టు కర్రీ అద్దిరిద్దండి ఈ కాంబినేషను సూపర్. చూడండి కర్రీ చూడండి అసలు ఎంత బాగుందో. కొంచెం చూడండి ఎంత బాగుందంటే అసలు కర్రీ టేస్ట్ చేశానండి, సూపర్ ఉందండి అసలు. చింతపండు పులుసు కొంచెం చింతపండు పులుసు వేసాక సూపర్ ఉందండి, చాలా బాగుందండి. ఇది ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిస్తే మనం ఎక్కువ కూడా వాటర్ పోసుకోలేదు చూడండి, ఎక్కువ కూడా మనం వాటర్ పోసుకోలేదు, తక్కువ తక్కువ వాటర్తోనే సూపర్గా రెడీ అయిపోయిందండి మనకి. చూడండి ఒక్క ఐదు నిమిషాలు దీంట్లో ఆయిల్ అంతా పైకి వస్తే ఇంక అయిపోయినట్టేనండి. చక్కగా మంట అంతా తగిలి ఎంత బాగుందంటే కర్రీ అస్సలు రొయ్య పొట్టు టమాటా కర్రీ అద్దిరిండి. చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి అసలు కర్రీ. ఉప్పు కూడా మనకు కరెక్ట్గా సరిపోయిందండి, ఉప్పు కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ ఉప్పు కూడా వేసుకోవాలా, సాలపోతే అన్నంలో సాలపోతే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఒక్క రెండు నిమిషాలు మాత్రం మగ్గనిచ్చుకుందామండి. చింతపండు పులుపు వేసాం కదా, కొంచెం రెండు నిమిషాలు మగ్గించుకొని దించేసుకుందాం. చూడండి మనకు ఆయిల్ కూడా నేను కలపకుండా చూపిస్తున్నానండి. ఆయిల్ కూడా చూడండి చక్కగా పైకి వచ్చేసింది మనకి. ఈ ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే మనకి. ఏ కర్రీ అయినా ఆయిల్ పైకి వస్తే రెడీ అయిపోయినట్టండి కర్రీ. సూపర్ అండి. చూడండి ఎంత బాగుంది అసలుకి, సూపర్ కుదిరిందండి మన రొయ్యల టమాటా కర్రీ. రొయ్య పొట్టు అండి, ఎండి రొయ్య పొట్టు, ఎండి రొయ్య పొట్టు టమాటా కర్రీ. అసలు రొయ్య కూడా మనకి ఎక్కడ చెక్కు చెదరలేదండి. ఇదిగోండి రొయ్య చూడండి, రొయ్య కూడా మనకి ఎక్కడ చెక్కు చెదరలేదు. అసలు ఇలా వేసుకొని తింటే సూపర్ అండి, నిజం చెప్తున్నా సూపర్ అండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టచ్చు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మంచి మంచి ఐటమ్స్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్, చాలా మంచి మంచి ఐటమ్స్ ఫ్రెండ్స్. చూడండి చక్క కర్రీ అయిపోయింది మనకి, దించేసుకుందాం. కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాం. కొత్తిమీర ఉందో లేదో చూసి కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాం. ఓకేనా? చూడండి చక్క కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేస్తా.
చూడండి కర్రీ కొత్తిమీర అండి. కొత్తిమీర బాగాలేదండి, ఇదిగోండి కొత్తిమీర బాగలేదు, అది పాడైపోయిందండి. మొన్న మేము ఊరు వచ్చాంగా, ఆ ఊరు వెళ్ళి వచ్చాం కదా, అందుకే కొత్తిమీర బాగాలేదు. మీకు ఉంటే కొత్తిమీర వేసుకోండి, చక్కగా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకొని దించేసుకోండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ. ఇంక నేను దించేస్తాను, అయిపోయిందండి, ఇంక అయిపోయింది. చాలా చె- చెప్తూనే తక్కువ ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయి కర్రీ చాలా బాగుంటుందండి. కర్రీ సూపర్. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ దోశల్లోకి కానీ ఏ దాంట్లో అయినా కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. బాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది, బాయ్.